సేమియా ఉప్మా
బాగుంది.
పర్లేదంటావా?
బాగుంది, రుచిగా ఉంది.
టేస్ట్గానే ఉందా?
బాగున్నారా? ఎలా ఉన్నారు? ఈరోజైతే సేమియా ఉప్మా వేస్తున్నా. అందరికీ అర్థమయ్యేటట్లు. మాకు వచ్చులే అక్క, నువ్వు చెప్పొద్దులే అనుకోవద్దు. రాని వారి కోసం, తెలవని వారి కోసం చేసి చెబుతున్నాను. ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, తిరగమోత దినుసులు, ఎండుమిర్చి, ఒక టమాటా, కరివేపాకు తీసుకున్నాను. కొంచెం నూనె పోసి తిరగమూతంతా చక్కగా మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ, టమాటా కూడా వేసి చక్కగా నూనెలో వేపేసుకున్నాను. వేపేసుకున్న తర్వాత 2 గ్లాసులు వాటర్ తీసుకుని వాటర్ పోసేసాను. వాటర్లో కొంచెం సాల్ట్ కూడా వేయండి, టేస్ట్కు సరిపడిన సాల్ట్ వేయండి. తర్వాత వాటర్ మరిగిపోతుంది అన్న టయానికి సేమియా కూడా వేసేసి చక్కగా తిప్పేయడమే. హెమ్మీ హెమ్మీగా 10 నిమిషాల్లో రెడీ అయిపోయే సేమియా ఉప్మా సూపర్ సూపర్గా ఉంటుంది. త్వర త్వరగా అయిపోతుంది. బాక్సుల్లో కూడా ఉదయాన్న హడావిడి లేకుండా టిఫిన్ రెడీ అని చెప్పింది. నచ్చితే లైక్ చేయండి, అలాగే చిన్న కామెంట్ చేయండి. నేను మీ చిన్న లైక్ ద్వారా, మీ చిన్న కామెంట్ ద్వారా మాలో ఉత్సాహాన్ని కలిగించి మరలా కొత్త కొత్త వీడియోస్ తీయాలని ప్రోత్సాహాన్ని ఇస్తాయి. ఎవరూ లైక్ చేయడం మర్చిపోవద్దు, చిన్న కామెంట్ చేయడం మర్చిపోవద్దు. 10 నిమిషాల్లో రెడీ అయిపోయి సేమియా ఉప్మా రెడీ రెడీ హెమ్మి హెమ్మిగా ఉంది తినడానికి.